తరలివచ్చిన అతిథులు అట్టహాసంగా ముగిసిన పాకల బీచ్ ఫెస్టివల్ ప్రకాశం జిల్లా పులకరించిపోయింది. పాకల గడ్డపై 2 రోజుల పాటు జరిగిన బీచ్ ఫెస్టివల్ అట్టహాసంగా సాగింది. రెండవ రోజైన ఆదివారం రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి, రోడ్ల భవనాల శాఖ మంత్రి శ్రీ బివిసి జనార్దన్ రెడ్డి, ఎక్సైజ్ శాఖ మంత్రి శ్రీ కొల్లు రవీంద్ర, MP Magunta Srinivasulu Reddy, maritime board chairman Damacharla Satyanarayana, tourism corporation chairman Nukasani Balaji, Mala corporation chairman Shri P Vijay Kumar, collector Shri P Rajababu, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీమతి ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి, కందుకూరు సబ్ కలెక్టర్ శ్రీ హిమవంశీ, ఇతర అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమంతో పాటు ప్రజలకు ఆనందాన్ని అందించడంపైనే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని అన్నారు. రాష్ట్రాన్ని గ్లోబల్ టూరిజం డెస్టినేషన్గా మార్చడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్టు అన్నారు. ఇందులో భాగంగా పాకల బీచ్ను మరింత ఆకర్షణీయంగా అభివృద్ధి చేస్తామన్నారు.
ఏం చేస్తా అంటే రికార్డెడ్ ఉండాలి. అంటే రేపు ఏం జరిగింది అనుకో. నాకు మీ కాల్ జరుగుతుంది అదే.
అగ్గిరాముడు వచ్చాడు, అగ్గిరాముడు, అగ్గిరాముడు, అగ్గిలాగా చేస్తున్నారు. అది ఓహో.
నాలుగు వేదాలకే విపుల నాట్యానువాదం శివపాదమల్జీరనాదం.
Right, thank you అమ్మా, thank you so much.
बिगाड़े भक्त जो महाकाल का, काल मृत्यु माता काम करता जो चंडाल।
రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. Hearty welcome to Pakala beach festival. Thank you అందరికి, thank you.
ఏంటండి ఈ జనాలు, ఓరి నాయనో.
ఫెస్టివల్కి రావడం నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. వచ్చేటప్పుడు ఆ జనాన్ని చూస్తే మేము ఎప్పుడో 5 గంటలకు స్టార్ట్ అయ్యాం, ఈ టైంకి ఇక్కడికి రీచ్ అయ్యాం. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత క్రౌడ్ ఉందనేది. సో ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం నిజంగా చాలా చాలా
కిలోమీటర్ల తీరరేఖ కలిగిన
ఇదేంటి ర్యాంప్ వాక్ తెలుసు నాకు, ఇదేం వాకు?
అది
సక్సెస్ చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you.
భవిష్యత్తులో ఇంకా ఇలాంటివి ఎన్నో చేయాలనేటువంటిది దృఢ సంకల్పం కూడా ఉండాలి. ప్రభుత్వం ఎప్పుడు చెప్తానే ఉంటుంది, త్వరలోనే హ్యాపీ డేస్ హ్యాపీ సండేని కూడా మొదలు పెట్టబోతా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు.
ఏ సాయంకాలమైనా కానీ కూడా ఎంతో ఒత్తిడితో ఉంటాము. ప్రతి కుటుంబంలో కూడా ఇవి మర్చిపోవాలంటే 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, ఇయర్లీ వన్సారి కూడా చేస్తా ఉంటే అన్ని మర్చిపోతారు. పిల్లలు కూడా ఒకరికొకరి కలిసిపోయి ఇక్కడ జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా హెలికాప్టర్ రైడ్ కావచ్చు, ఏది ఏమైనా ఇందాక చూశాను మారుమూలలో ప్రాచీనంగా పాడినటువంటి డప్పు కళాకారులు కూడా వచ్చారు. వారందరూ కూడా ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచన చేస్తుంది. ఆ రోజు కూటమి ప్రభుత్వం విధ్వంసాన్ని మొదలు పెడితే మేము వికాసంతో మొదలు పెట్టాం. ఈ రోజు వికాసంతో పాటు అభివృద్ధిని చేస్తా ఉన్నాం, సమపాలనలో చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ప్రజలు సుఖ సంతోషాలు ఉండాలి, వారికి సేవ చేసే భాగ్యం అని చెప్పి ఈ రోజు ఇంత అత్యధిక కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చి మీరు ఇచ్చారంటే మేమందరం కూడా మీ సేవకులం అని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాలు ఇంకా నిర్వహించాలని చెప్పి కూడా భవిష్యత్తులో కోరుకుంటూ.
చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది. చేయాలంటే అది ఒక్క కూటమి ప్రభుత్వంకే సాధ్యమవుద్దనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఏనాడు ఈరోజు మనం చూసుకుంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు చేశాం, అనేక పుష్కరాలు కానీ ఇలాంటి అనేక కార్యక్రమాలు చేశాం. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము కూడా మచిలీపట్నంలో మొన్న జూన్ మాసంలో చేసాం బీచ్ ఫెస్టివల్. తొలిగా అక్కడే స్టార్ట్ చేసాం. చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. తర్వాత విజయవాడ ఉత్సవం జరిగింది, అదేవిధంగా విశాఖ ఉత్సవం, మొన్న విశాఖ అనకాపల్లి ఉత్సవాలు జరిగినాయి. ఇవన్నీ కూడా చేయడానికి గల కారణం ప్రజల్లో ఒక నూతన ఉత్తేజాన్ని తీసుకురావడానికి. ఇవాళ టూరిజంకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవాళ సింగపూర్ లాంటి ఒక చిన్న ఒక ఐలాండ్ అది, ఇవాళ సింగపూర్ అంత అద్భుతంగా అభివృద్ధి చెందిందంటే దానికి కారణం అక్కడ తీసుకున్నటువంటి టూరిజంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు.
సుమారుగా 60,000 పైచిలకు ప్రజలు ఈ ప్రాంతంలోనే సందర్శించి ఆహ్లాదించి ఆనందాన్ని పొందడం జరిగింది. పోలీస్ శాఖ సమర్థవంతంగా వన్ వే పెట్టడం, దీనివల్ల చాలా వరకు కూడాను ఎలాంటి ఇబ్బందులు లేకుండా ట్రాన్స్పోర్ట్ ని సమన్వయంగా తీసుకొని తీసుకురావడం జరిగింది. అయినా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని అధిగమించి భవిష్యత్తులో జరిగేటప్పుడు మెరుగ్గా చేసేందుకు జిల్లా యంత్రాంగం మొత్తం కూడా చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మొత్తం తానే నిర్వహించినటువంటి సత్య గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.